ఆర్మీని పెళ్లి చేసుకుంటావా? చపాతీలు చేసుకుంటూ బతకాలి పేదవా. జన్మలో అన్నం తినే యోగం ఉండదు. తీని గుంజీలు.
మెల్లిగా
1 2. రే దుక్కా బక్క, ఇలా రండి. ఏమిటి ఉద్యోగాలు ఎలాగూ దొరకవు కదా అని చిత్తుకైతే ఏరుకుంటున్నారా?
అబేబే, ఉద్యోగాలు చూసుకుందామనే పేపర్ తెచ్చుకుంటున్నాం.
ఛే, నిజమా?
మేము మారిపోయాం
బాబాయ్.
నేను నమ్మను.
నువ్వే కాదు బాబాయ్, ఊళ్ళో ఏ ఎదవా నమ్మట్లేదు.
అంటే నే విధవనా?
కొన్ని తెలుసామని చెప్పకూడదు బాబాయ్.
రేయ్!
తీసుకో బాబాయ్, స్పోర్ట్స్ కాలం నీకు, వాంటెడ్ కాలం మాకు.
నిజమే? ఇంతలోనే ఎంత మార్పురా?
ఇక మార్పుల మీద మార్పులు చూస్తావు బాబాయ్. పద. ఇదిగో కొండబాబు గారు ఇక్కడే ఉన్నారు.
ఏం కుర్రాళ్ళయ్యా, పొద్దున్న లేచో ఎక్సర్సైజ్ లేదు పాడు లేదు. అదే నన్ను చూడండి, నా కండలు చూడండి.
మీ కండలు చూసి ముద్దేస్తున్నా, మిమ్మల్ని చూస్తే జాలేస్తుందండి.
ఏ నా కటింగ్స్ బాలేవా?
నీ కటింగ్స్ కన్నా ఆ ముసోడ్ కటింగ్స్ ఎక్కువైపోయాయి.
ఇప్పుడు మీరు ఎక్సర్సైజ్ చేయడానికి ఒక పర్పస్ ఉంది.
మేము వాంటెడ్ కాలం చూసుకోవడానికి ఒక పర్పస్ ఉంది.
ఆంటీ గారు అక్కడ బియ్యంలో రాళ్ళు ఏరుకోవడానికి ఒక పర్పస్ ఉంది.
కానీ ఆ ముసోడు అక్కడే కూర్చొని పేపర్ చదవడానికి ఏం పర్పస్ ఉంది?
విషవాయువుల ప్రభావం వల్ల ఆకాశంలో ఓజోన్ పొరకు కన్నం ఏర్పడ్డదని నాసా శాస్త్రజ్ఞుల పరిశోధనల్లో వెల్లడి. ఇది మరింత పెద్దది కాగలదని భారత శాస్త్రజ్ఞులు కూడా ధృవీకరించారు. ఏమిటయ్యా ఇది?
అదే నేను అడుగుతుంది, ఇంత వయసు వచ్చింది ఇవేం పనులండి?
పేపర్ చదవడానికి వయసు ఏమిటయ్యా, తీరుకుండాలి గాని.
చాలు ఊరుకోండి. అరే కూతురు వయసున్న మనిషి ఇంట్లో పనులు చేసుకుంటుంటే పేపర్ కన్నం పెట్టి మరీ చూస్తారా?
కన్నమా?
అరే ఎటు చూస్తున్నారో తెలియకుండా నల్ల కళ్ళద్దాలు ఇటే చూస్తున్నారనడానికి ఈ కన్నం. ఇంతకంటే వేరే రుజువులేం కావాలి?
ఏమిటండి, ఏమిటి రుజువులు సాక్ష్యాలు అంటున్నారు? ఏమైనా వడ్డీ గొడవలా?
నా ఫ్యామిలీ గొడవ. అటు ఫ్యామిలీ ఇటు కన్నం. చూడండి.
బా, పెద్ద కన్నమే పెట్టాడు, గొప్ప ఐడియానే.
చాలు ఊరుకోండి.
అందుకేనండి నాకు పెళ్ళం మీద అనుమానం అని అందరూ నా మీద నింద వేస్తున్నా భరిస్తూ దాన్ని లోపల పెట్టి 1000 కళ్ళతో కాపలా కాస్తున్నా.
పిలిచారా?
పిలిచాను, నిన్ను బయటికి రావద్దని చెప్పడానికి. పో లోపలికి.
అది కాదయ్యా,
పైనున్న బ్యాచిలర్ కుర్రాళ్ళు మంచోళ్ళు కాబట్టి నాతో చెప్పారు. ఇదే విషయం వేరే వాళ్ళతో చెప్పుంటే అందరూ ఇదే కన్నం ఫాలో అయింటే నా ఫ్యామిలీ పరిస్థితి ఏమిటి?
ఇదిగో, ఏంటా గోలా?
అది కాదయ్యా.
ఇదిగో, నువ్వు బయటకు రావద్దు, లోపలే ఉండు. నిన్నే కాదు దాన్ని.
నన్నా
ఏంటి?
అమ్మో, రావద్దని చెప్పానా? నడు లోపలికి.
అమ్మో వెధవల్లారా, నా పేపర్కే కన్నం పెట్టి నాకే ఇచ్చి నా పరువుకే కన్నం వేస్తారా? చూస్తా చూస్తారా మీ సంగతి. సుందరం, ఏమైందిరా నీకు?
ఒక్క క్షణంలో మిస్ అయింది గాని లేకపోతే అయిపోయి ఉండేది హత్య.
నన్నా?
చచా, కోడండి.
కోడేంటి?
కోడి పెట్టండి, అదే ఆడకోడి. మనశ్శాంతిగా రూమ్ లో నిద్రపోతుంటే చెవులోకొచ్చి కుక్కు అంటూ ఒకటే రొద. ఎంతైనా ఆడదు కదండి.
ఎక్కడికి పోతుంది? ఈక వాసిలో మిస్ అయిపోయింది కానీ లేకపోతే దాన్ని
ఓ మిస్ అయింది కోడి కాదురా, నేను. ఓరి భగవంతుడా, ప్రపంచంలో ఉండాల్సిన వింతలన్నీ నా కొంపలోనే చచ్చాయి కదరా. ఆ వెధవులు చూస్తే అలాగా, నువ్వు చూస్తే ఇలాగా. ఎందుకైనా మంచిది ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించు.
ఈయన కూడా నన్ను ఇంత మాట అన్నాడంటే దానికి కారణం.
తేరలింగం ఊళ్ళో మన గురించి ఏమనుకుంటున్నారు?
సార్, ఏమనుకుంటారు సార్, మంచి గిరుడు గాడు అనుకుంటారు సార్.
ఇది ఊళ్ళో వాళ్ళ అభిప్రాయమా నీ ఓనా?
వాళ్ళ అభిప్రాయమే సార్. సార్ అటు చూడండి సార్.
ఆడెవడరా?
తప్పుకో, నీ రక్తం కళ్ళు చూస్తాను వాడా.
పట్టపగలు పట్టాక తెచ్చుకుని జనాన్ని బెదిరిస్తున్నాడు.
అది మీరుండగా
ముందు నువ్వు వెళ్ళి, నేను వస్తున్నాను. ఇప్పుడు చెప్పరా, కత్తి పట్టుకుని జనాన్ని ఎందుకు భయపెట్టావు?
సార్, ఈ ముక్క మీరు కొట్టక ముందడిగినా చెప్పేవాడిని కదా.
కొట్టకుండా అడగడానికి ఆయన రూల్స్ ఒప్పుకోవు.
రూల్స్ కి అగైనిస్ట్ గా నేను పోను.
మీరు పోరు, మీ రూల్స్ పుణ్యవాన్ని నేను పోతాను. అయినా నేను భయపెట్టింది జనాన్ని కాదు సార్, ఒక్కలో ఒక కోడిని.
కోడినా?
అసలు బేసికల్ గా మనకు ఆడదంటే పడదు. అది కోడైనా కుక్కైనా ఆవైనా మేకైనా. అందుకని.
ఒరే లింగయ్య.
సార్ సమజైంది. లేరా.
అబ్బా జబ్బా.
రే, మన పెండింగ్ కేసులు ఏమున్నాయిరా?
ఏమున్నాయి సార్, 3 క్రైమ్ కేసులు, 3 దోపిడీ కేసులు, మొత్తం 6. అందులో 3 ఆడే చేసిండు.
అయితే మిగతా 3 అకౌంట్లో వేద్దాం.
ఇదిగో రైట్లే.
ఇడ్లీయా? పలావుదేమన్నాగా?
ఏరా స్టేషన్ రావడం ఫస్ట్ టైమా?
అవునండి.
ఫస్ట్ టైం పోలీస్ స్టేషన్ కి వచ్చావు కదా, చీప్ గా ఈ కేసులే ఉంటా. ముచ్చటగా నేను రేప్ కేసులు నీ మీద వేసుకున్నాను అనుకో, ఫైల్ క్లోజ్ చేస్తాను.
సార్.
హలో, నమస్కారం గురుగారు. ఏంటి మీరు వచ్చేసారా? దొంగ దొరకలేదా? దొంగ ఇక్కడే ఉన్నాడండి. నేను అప్పిస్తా గురువు గారు విని, మీకెందుకండి, మీ నిశ్చింతగా ఉండండి.
సార్ మీరైనా చెప్పండి, నా ఫేస్ చూస్తే రేపులు దోపిడీలు చేసే మొహల్లా ఉందా?
నా మొహం చూస్తే పోలీసు లాగున్నా? తప్పదయ్యా కర్మ. అయినా నీ మొహం చూస్తే నా మొహంలా అమాయకుడు అనిపిస్తుందయ్యా.
ఆ ముక్కేదో ఆయనకి చెప్పండి.
చూసి చెప్పను, ఇన్వెస్టిగేట్ చేసి తెలుసుకుంటాడు.
ఓరి మీ ఇన్వెస్టిగేషన్ తగలట, ఎంతసేపు చేసిందేంటి?
సాయంత్రం పార్టీలో కలుస్తాం కదండి, పోనీ సరదాగా బయట వేసి తీసుకురమ్మంటారు ఏమిటి, అపీరెన్స్ బాగుంటుంది. <laughs> ఉంటా సాయంత్రానికి వీడిని డెకరేట్ చేయండి.
సార్. ఓకే.
Second round.
Sundaram, ఒరే వీరబాబు, సుందరం ఏమైనా వచ్చాడా?
ఇంకా రాలేదు.
వాడు రాకపోతే ఏమైపోయాడో అన్న టెన్షన్ అయినా లేకుండా మందెలా కొడుతున్నారా?
మేము టెన్షన్ తోనే తాతున్నాం బాబాయ్.
రేయ్, ఎన్నిసార్లు తిట్టినా మీరు మారడం ఏమిట్రా?
అంత తొందర వచ్చిందిలే బాబాయ్.
చిచి, మీకు చెప్పడం కంటే నేనే వెళ్ళి వెతుక్కోవడం మంచిది.
వెళ్తున్నావు బాబాయ్?
ఏ, నువ్వు కూడా వస్తావా?
నేను పనిలో ఉన్నాను కానీ.
మరి ఎందుకు అడిగావు?
వచ్చేటప్పుడు మందులోకి మంచిగా ఏమైనా తెస్తావేమో.
చెప్పు తీసుకొడతాను వేధవా.
నమస్కారం అమ్మా.
నమస్తే. ఏమయ్యా, ఎప్పుడు చూసినా సెల్లో నువ్వే ఉంటావు?
ఏం చెప్పమంటారమ్మా, ఇలా కేసు లేనప్పుడల్లా నన్ను లోపల దోస్తున్నారు. చీపుగా మరి చిన్న కేసులు పెడుతున్నారమ్మా. నా లెవెల్
అరే సుబ్బా, డిఎస్పీ గారు వస్తుండ్రమ్మా, సెల్ ఖాళీ ఉంటే చీపుకుంటుందని. మీరు రండమ్మా, రండి. దమ్మా, దా దా, కూర్చో, కూర్చోండమ్మా, కూర్చో.
ఏమయ్యా మీ ఎస్ఐ ఐడి?
అమ్మా, డ్యూటీ కానీ వెహికల్ మీద వెళ్ళిండమ్మా.
వెహికలా?
అదేనమ్మా, సైకిల్ మీద.
ఓ, వాడెవడు అదో రకంగా మూలుగుతున్నాడు?
సుందరం అని.
సుందరమా? అతనొట్ట అమాయకుడే.
కరెక్ట్ గా చెప్పారు, నేను అమాయకు. అమ్మో లేడీసు.
పాప అతనేం చేసేవాడు కాదే.
పాపం ఏంటమ్మా, కత్తేసుకొని జనాలు ఎంబడి పడుతుంటే అదేంటని అడిగితే కోడి ఎంట పడుతున్నాను, కోడి కథలు చెప్తాడు. అందుకే లోపలేసి మంచి చెడ్డలు నేర్పాం.
అతని గురించి నాకు బాగా తెలుసు, వదిలే.
ఆ సాయంత్రం పార్టీ అని ఎస్ఐ గారు.
నేను చెప్తున్నాను కదా, వదిలే వదిలే.
నువ్వు చెప్తే చాలమ్మా, ఏదైనా కేసు మాఫే. ఒరేయ్ నువ్వు చాలా అదృష్టవంతుడు. రేయ్ మళ్ళా కత్తి పట్టుకున్నావు అనుకో, ఈసారి మొత్తం కటింగే. నడు ఎలా.
ఆగా, నేను నీకు ఎంత హెల్ప్ చేశాను కదా, కనీసం thanks చెప్పాలని కూడా తెలీదా?
Thanks.
నాకు కాదు అక్కడ మరి నన్ను చూస్తావేంద్రా?
నేను చెప్పింది అక్కడే. చెప్పాను కదా సార్. అబ్బా, నాకు లేడీస్ అంటే పడదని.
లేడీస్ అంటే పడదు, కోడి అంటే పడతావు. ఎందుకైనా మంచి ఒకసారి డాక్టర్ చూపించుకో.
మీరు కూడా అదే మాట. తాత
అమ్మా, నువ్వు చెప్పినట్టు చేశానమ్మా.
సరే నేను వెళ్ళొస్తాను.
నమస్తే అమ్మా.
ఎస్ఐ గారు వస్తే నేను వచ్చానని చెప్పు.
సరే అమ్మా.
డెకరేట్ చేశారా?
నమస్తే సార్.
నువ్వెప్పుడు వచ్చావమ్మా?
అది కాదు బాబాయ్, ఇంటికి వెళ్తూ నువ్వు వచ్చావేమోనని.
వాడేడ్రా ఏమ్మా వాడిని వదిలేయమన్నావట?
మేడం వదిలేయమంటేను.
జీవితాంతం అతన్ని వదలకూడదని.
అంటే అంటే జీవితాంతం గిల్లుతావు అనమాట.
సార్
ఓకే
పో బాబాయ్.
అక్క అక్క, ఈ కలెక్షన్ ఫైల్ చూడు.
అబ్బా ఉండవే, నీ ఫైల్ గొడవ నువ్వును.
చీ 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 చీ, ఏదో తప్పక పనిచేస్తాను కానీ ఈ ఆఫీసులో పనిచేసే కంటే పచ్చిమిరపకాయలు బజ్జీలు అమ్ముకోవడం బెస్ట్. సంవత్సరం అంతా నిద్రపోతారు, ఆకలు ఫైళ్లు వసూలు అంటారు.
ఇదిగో వీర్రాజు, వీర్రాజు.
ఏంటేంటి ఎవరు?
ఆయన ఏరి? సుందరం.
మా ఇంటి దగ్గర వదిలేసిన ప్యాంట్లో వదిలేశారమ్మా. ఎల్లవమ్మా, అదే టెన్షన్ తో తెస్తుంటాను.
టెన్షనా? ఎవరికి? ఎందుకు? ఎప్పుడు? నాకుండా టెన్షన్, మీకెందుకు టెన్షన్?
టెన్షన్
అలాగే.
ఈ ఆఫీసులో సాటి మనిషి రాకపోతే ఎందుకు రాలేదు ఏమిటి అని ఎవరికి పట్టదు. మీకంటే ఆ గిరేనయ్యం, అర్థం కాకపోయినా ఏదో ఒకటి చెప్తాడు.
గిరా? అయితే ఆయన దగ్గరికి వెళ్ళు.
వెళ్తాలే.
కన్యా.
అన్నయ్యా. గిరి గిరి, సుందరం ఇంకా రాలేదే?
ఒక గంట లేటుగా వస్తానని పర్మిషన్ తీసుకున్నాడు.
మరి నాకు చెప్పలేదేంటి?
చెప్పాల్సింది నాకు, ఇక్కడ బాసు నేను.
కానీ ప్రేమించింది నేను.
నీ గోల పడలేక ఓ లేటుగా వస్తాన్నాడు. ఎలాగ లేటుగా వస్తున్నాడు కదా అని ఓ పాత బాకి ఉంటే వసూలు చేస్తున్నామన్నా.
అవును, అందరూ ఇంతే, నన్ను ఎవరు అర్థం చేసుకోరు.
నీకు నువ్వే అర్థం కావు, ప్రాణం తీస్తున్నావు.
ఏయ్, ఎవరైనా నువ్వు లోపలికి వచ్చేటప్పుడు డోర్ కొట్టి రావాలని తెలీదా?
వచ్చాక ఎలాగూ కొడతాం కదా అని వచ్చే ముందు కొట్టలేదు.
ఏం కావాలి నీకు?
నువ్వే కావాలి.
ఏంటయ్యా, ఏంటి పైకి వస్తారేంటి? కొడతారా? ఏంటయ్యా మీరు? అప్పు అమ్మో అమ్మో బాబు, అప్పు అమ్మో.
జాగ్రత్త.
అమ్మా, ఏమయ్యా, మంచి చెడ్డ లేకపోతే లేకపోయింది, కనీసం ముందు వెనకన్నా చూసుకోవాలి కదయ్యా.
ఎరా, మా వైట్ అండ్ వైట్ గారి ఇంట్లో లేనప్పుడు ఆయన ఫ్యామిలీస్ తో బాకీ గురించి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా?
ఏంటి నేనా?
చూడు సుందరం.
నేను సుందరాన్ని కాదయ్యా బాబు.
అమ్మో పరిగెట్టండి రా.
సార్ sir sir, good news sir.
నేను సుందరం కాదయ్యా బాబు, సుందరం ఇక్కడ లేడు.
Sir నేను సార్ సుందరాన్ని. అదేంటి అలా ఉంగున్నారు?
ఒంగోలేదయ్యా బాబు, ఒంగో పెట్టేశారు. అవును, నేను బాకీలు వసూలు చేసి రమ్మన్నాక ఏం చేశావు?
ఆ విషయం చెప్దామని వచ్చాను సార్. ఇవాళ నా జీవితంలో ఫర్ the first time ఒక ఆడదానితో ఎడా పెడా వాదించేశాను. వెనక్కి తిరిగి
అక్కడ నువ్వు వాదించావు, ఇక్కడ నన్ను వాయించారు.
మిమ్మల్ని ఎవరు, ఎందుకు?
అమ్మా, ఎవడో వైట్ అండ్ వైట్ అట, డ్రెస్సింగ్ చేసిన గిన్నె కోడిలా ఉన్నాడు. వాడు అమ్మకడ వాడ వచ్చి చిటికేశాడయ్యా. మాటలు రావనుకున్నా మాట పడిపోయి కుమ్మేశాడయ్యా. అబ్బా, ఇదిగో సుందరం, నీకు వీక్నెస్ ఉంటే మనసులో దాచుకోవాలి కానీ ఇలా వీధిలో రాకూడదయ్యా. నన్ను చూడు, నాకు వీక్నెస్ ఉన్నా ఏనాడైనా బయటపడ్డానా?
వీక్నెస్ మీకా? చాచా, మీకు వీక్నెస్ ఏంటి సార్?
అబ్బా, పొజిషన్ బాగలేకపోయినా నువ్వు ముచ్చట పడుతున్నావు కాబట్టి చెప్తున్నా. ఓ మిడిల్ ఏజ్డ్ అమ్మాయి మందు పోస్తే తాగాలనుందయ్యా.
సార్ ఆహా
కుడి చేతిలో మందు గ్లాసు, గ్లాసులు వెన్నెల పడాలి, తను నా గుండెల మీద పడాలి, శ్వాసలో శ్వాస కలవాలి, తలలో మల్లెపూలతో నాకు మత్తెక్కాలి. మల్లెపూలు మందు గ్లాసు, మల్లెపూలు మందు గ్లాసు.
సార్ సార్ ఏమైంది?
మందు కొట్టాలని ఉందయ్యా. 32 ఏళ్ల కల. ఏమయ్యా, నీ పుణ్యమైన తీరకముందే పోయేలా ఉన్నాను.
చాచా,
అయినా ఇప్పుడే ఎట్లా ఉన్నావు, రేపు పెళ్ళాక ఏం చేస్తావు?
పెళ్ళ? చిచి, చచ్చిన చేసుకోను.